హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఇప్పుడైతే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. మీరు ఒకటి గమనించారా, నేను మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయానండి. ఎందుకు అనుకుంటున్నారా? చెప్పా కదండి, నా షార్ట్స్ చూసిన వాళ్ళకైతే అర్థమైద్ది. నేను ఒక ఫైవ్ వీక్స్ అయితే శివాలయానికి వస్తానని మొక్కున్నానండి. ఇదైతే లాస్ట్ వీక్. అలానే ఏకాదశి అయితే వచ్చింది. మా తొలి ఏకాదశ తొలి ఏకాదశి అయితే వచ్చిందండి. ఇంకా రెండింటికైతే రెడీ అయిపోయి గుడికైతే వెళ్ళబోతున్నాను. అంటే గుళ్ళో అయితే ఏం షూట్ చేయనండి, ఎందుకంటే చాలాసార్లు మా మీ అందరికీ మా ఊరు శివాలయం అయితే చూపించేశాను. పెద్ద గుడికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను.
ఇక గుడిలో అయితే ఏం షూట్ చేయలేదండి. దర్శనం అయిపోయినాక ఇక్కడ ప్రసాదం తీసుకుని అయితే కూర్చున్నాను. ఈ రోజైతే ప్రసాదం కింద అయితే పెద్ద గుగ్గిళ్ళు ఉంటాయి కదండి, ఇవైతే ఇచ్చారు. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు అయితే సాంబార్ రైస్ ఇచ్చారండి. అదైతే రేవాంశ తీసుకొచ్చి ఇచ్చాను, వాడైతే ఇష్టంగా తిన్నాడు. ఇంకా నా దర్శనం అయినాకైతే మా హస్బెండ్కి ఫోన్ చేస్తే రేవాంశ మా హస్బెండ్ వచ్చి అయితే నన్ను ఎక్కించుకొచ్చారు.
ఇప్పుడే గుడి నుంచి అయితే వచ్చానండి. ఇప్పుడైతే మమ్మీ ఇంట్లో కూడా పూజ చెయ్యి అని అయితే అంటుంది. మనమైతే ఇప్పుడు పేలాల పిండి చేద్దాం. పేలాల పిండి నేను ఎలా చేస్తానో షార్ట్ అయితే పెడతాను, తప్పకుండా అయితే చూడండి. పేలాల పిండి చేసి దేవుడికి కూడా పూజ చేద్దాం ఇంట్లో కూడా.
చెప్పా కదండి ఇక ఆ రోజు తొలేకాదశి అని. ఇక నేనే ఆ రోజు ఇంట్లో అయితే పేలాల పిండి అయితే చేశానండి. మేమైతే పేలాల పిండి శనగపప్పు ఉంటాయి కదండి, చట్నీ పప్పు, ఆ చట్నీ పప్పుతో అయితే పేలాల పిండి అయితే చేసుకుంటాము. మా హస్బెండ్ చెప్పారు ఇలా కాదు, దీన్ని మొక్కజొన్నతో పేలాలాగా ఏపు చేయాలని. మా చిన్నప్పటి నుంచి అయితే మమ్మీ ఇంతే పెట్టిందండి మాకు పేలాల పిండి అయితే. ఇదైతే షార్ట్ లాగా తీసాను, తప్పకుండా అయితే చూడండి. ఇక వచ్చినప్పుడు అయితే లడ్డు తీసుకొని వచ్చానండి. ఇంకా అప్పుడు టిఫిన్ చేయలేదండి, బాగా ఆకలేస్తుందని ఇక లడ్డు కూడా తినేసాను. ఇక నన్ను పూజ చేయమందిలే కానీ ఇక మా అమ్మకి మళ్ళీ ఏమనిపించిందో నేనే చేస్తాలే అంది. ఇక మా నాన్న పూలు తీసుకురమ్మంటే లిల్లీ పూలు అలానే బంతి పూలు అయితే తీసుకొచ్చాయంట. అందుకే మా అమ్మ అంత సీరియస్గా ఉంది, అసలు ఇవి దేవుడికి ఎలా పెడతామని అయితే మా నాన్న మీద అయితే కొంతసేపు అయితే అరిచి ఇక్కడైతే మాల కడతానికైతే కూర్చుంది. నన్ను అయితే అందియమంటే ఇక నేను ఇక అందిస్తున్నానండి. ఇక వెరైటీగా మా అమ్మ బంతి పూలు అలానే లిల్లీ పూలతో ఇక్కడైతే మాల అయితే కడుతుంది. ఇలా కడతారా, కట్టొచ్చా మీరు చెప్పండి? ఏదో ఇక అలా అయితే కట్టేసింది. అంటే దేవుడికి పెడతానికైతే అసలు ఉండవండి అవి, ఊడి మాది అసలే చిన్న మందిరం కదా, అవి కింద పడిపోతూ ఉంటాయి, అంత సాటిస్ఫైగా అనిపిదండి పూజ అయితే. ఇక అందుకని ఇట్లయితే కట్టింది. మాల అయితే చూడండి ఎట్లా వచ్చిందో, అంత లుక్గా లేదు. కాకపోతే దేవుడికి మనం ప్రేమతో ఏమి ఇచ్చినా కానీ తీసుకుంటారు కదా. ఇట్లా మా అమ్మ మాల అయితే కట్టేసింది. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పైనాపిల్ కట్ చేసి ఉంటే ఆకలేస్తుందని మళ్ళీ పైనాపిల్ కూడా తిన్నానండి. ఆ పైనాపిల్ అయితే చాలా పుల్లగా ఉందండి, అందుకే నేను వెరైటీ వెరైటీగా అలా ఎక్స్ప్రెషన్లు అయితే ఇస్తున్నాను. ఇక నెక్స్ట్ అయితే టిఫిన్లోకి నైట్ అయితే కొంచెం రైస్ అయితే మిగిలిపోయిందండి. ఇక అమ్మకైతే పులిహోర తినాలనిపించిందంట. నేను చేసుకుంది అయితే నాకు అంతగా తినాలనిపించదు, నువ్వు చెయ్యంది. ఇక ఇంట్లో లెమన్స్ ఉన్నాయి కదండి, ఇక వాడితే అయితే పులిహోర అయితే కలిపానండి. మా అమ్మకి మేము చేసే పులిహోర అన్న, లేకపోతే అన్నం తాలింపు అన్న, ఫ్రైడ్ రైస్ అంటే మా ఎగ్ ఎగ్ రైస్ అండి. ఇవంటే చాలా ఇష్టంగా తినిద్దండి. ఇక ఆవిడ చేసుకుంటే ఆవిడకి అంతగా తినాలనిపిద్దు, మమ్మల్ని చేయమనిద్ది. ఇక అందుకోసమే నేను ఇక పులిహోర అయితే కలిపాను. ఇక్కడ నేను కూడా టిఫిన్ చేస్తున్నాను. ఇక త్రీ ఇడ్లీ అలానే కొంచెం పులిహోర అయితే పెట్టుకున్నాను. చూసారా, పక్కనైతే ఆనియన్ ఉంది. నాకు ఎందుకు పులిహోరలో ఆనియన్ నంచుకొని తినమైతే చాలా ఇష్టము. నా అలాంటి ఇలాంటి కాంబినేషన్ నచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇక నెక్స్ట్ అయితే నేను పూతరేకు తింటున్నా అండి. నేను తినొద్దంట, రేవాంష్కి ఇచ్చేయాలంట. వాడైతే ఏడుస్తున్నాడు నాకు ఇచ్చేయమని. కొంచెం తినేస్తానమ్మా అనుకంటే కూడా ఊరుకోవట్లేదండి. నాకు ఇచ్చే ఇచ్చని ఏడుస్తున్నాడు. ఇక నా దగ్గర నుంచి అయితే మొత్తం లాక్కున్నాడు. వాడికి తినటం రావట్లేదండి, మొత్తం కింద పడేస్తున్నాడు. నేను పెడతా రమ్మంటే ఇక చూడండి ఎట్లా అలిగాడు. అలిగైతే ఇక తలుపు చాటుకెళ్ళి అయితే నుంచున్నాడు. అక్కడైతే నుంచొని అయితే తింటున్నాడు. అప్పటికే సగం అంతా పడేశాడండి. అక్కడైతే కూర్చున్నాడు. ఇక నెక్స్ట్ అయితే మేము చిన్న షాపింగ్ చేయడానికైతే బయటికి వెళ్ళామండి. ఇంకా అక్కడైతే ఏం వీడియో తీయలేదు, జస్ట్ ఇట్లా వెళ్ళేదైతే చూపించాను. ఇంకా ఆ పని చూసుకున్నాకైతే డీమార్ట్కి వెళ్ళానండి. డీమార్ట్కి వెళ్ళేటప్పుడు అయితే అనుకున్నాను వీడియో తీద్దామని, కానీ ఇక్కడ డీమార్ట్లో అయితే ఫుల్ జనాలు ఉన్నారండి. సండే అవటం వలన ఇంకా ఆ జనాల్లో వాళ్ళని తప్పించుకొని షాపింగ్ చేయడమే సరిపోయింది. ఇక ఆ బిల్ కౌంటర్ దగ్గర కూడా మామూలుగా లేరండి జనం. అక్కడ బిల్ వేయించుకొని ఇంకా వచ్చేసరికి అయితే మా పని అయితే అయిపోయింది అనుకోండి. ఇక్కడ ఇక్కడ మాకు ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా రేవాంశ్ అయితే నా కోసం అయితే ఎదురు చూస్తున్నాడు. ఇంక మమ్మల్ని చూడంగానే గబగబా అయితే బయటకు ఊరుకుంటూ వచ్చేసాడండి. ఇక వాడైతే
ఏ గీతలు పడితే
అక్కడే లేదు.
ఆ టీవీ రావట్లేదండి.
టీవీ రిమోట్లో రెడ్ నొక్కిందా?
ఇప్పుడైతే మేము హాయ్ అండి, ఇప్పుడైతే మేము గుంటూరు వెళ్తున్నాము షాపింగ్కి. ఎక్కడికి వెళ్తున్నావు రేవాంశ్? హాయ్ చెప్తున్నావా? మా రేవాంశ్ మీ అందరికి హాయ్ చెప్తున్నాడు. నీ ముక్కు ఏమైందిరా? చాలా. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు. హాయ్ చెప్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పావుగా, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. ఎక్కడికి వెళ్తున్నావు? గుంటూరు. గుంటూరు నువ్వు గుంటూరు చెప్పు. గుంటూరు గుంటూరు షాపింగ్ అయిపోయింది మా వాడు చెప్పడం. మేము ఇప్పుడు గుంటూరు అయితే వెళ్తున్నామండి షాపింగ్కి. నిన్న తొలిఏకాదశి, నిన్నైతే వీడియో స్టార్ట్ చేశాను. ఇంక ఈ రోజు అయితే కంటిన్యూ అవుతా ఉండి చూడండి. ఒక చిన్న షాపింగ్ చేయడానికి అయితే మేము గుంటూరు అయితే వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
ఇంక ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ డే అండి. అమ్మకి శారీస్ కావాలంటే అయితే అలా బయటకు అయితే వచ్చాము, గుంటూరు అయితే వెళ్తున్నామండి. ఈ గుంటూరు వెళ్ళేటప్పుడు ఈ స్టేటస్ మీరు ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేయండి. మా ఊరు దగ్గరలోనే ఉండిద్ది. మా ఊరు వెళ్ళ మా ఊరు నుంచి గుంటూరు వెళ్ళాలంటే మేము ఈ రూట్లో నుంచే వెళ్ళాలండి.
ఇంకా ఆ శారీస్ అయితే తీసుకున్న తర్వాత ఇక్కడ గుంటు పునుగులు అయితే బాగుంటాయండి. ఇంక ఇక్కడ రేవాంష్కి ఒక ప్లేటు, అట్లనే అమ్మ ఒక ప్లేట్ అయితే తీసుకున్నారు. వాడికైతే నేను తినిపిస్తా అంటే అసలు వద్దన్నాడండి, నేనే తింటా అన్నాడు. ఇంకా వాడికైతే చట్నీ వేయకుండా నార్మల్గా అయితే ఇచ్చేసాము. ఇక్కడైతే నేను చేసిన షాపింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇంట్లోకి కావాల్సిన కొన్ని బెడ్షీట్లు, అట్లానే కొన్ని ఉంటాయి కదండి చిన్న చిన్న వస్తువులు, అవైతే తీసుకున్నాము. అలానే అమ్మ అయితే శారీస్ కావాలని శారీస్, డైలీ వేర్ శారీస్ అండి, డైలీ వేర్ శారీస్ అయితే తీసుకుంది. ఇక ఇక్కడైతే వాడికి వద్దంటే నాకైతే ఇచ్చేస్తున్నాడు, నాకు వద్దని. తినమ్మ తినమ్మ అంటే తింటలేదు. ఆడైతే ఆ రోజు ఎప్పుడో ట్వెల్వ్కి తిన్నాడండి. ఇక్కడ మా షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. అందుకే ఇక్కడ ఇలా గుంట పునుగులు పెట్టిస్తే మాత్రం వాడైతే సరిగ్గా తినలేదు. ఇంక ఇక్కడ అయితే వర్షం పడిందండి. నడవమంటే అయితే రేవాంశ్ అస్సలు నడవట్లేదు. వర్షం పడింది ఎత్తుకో అమ్మా ప్లీజ్ అమ్మా అని అయితే అంటున్నాడు. ఇంక ఇక్కడ స్వీట్ షాపుల మీదకి అయితే మేము ఆయిల్ ఆయిల్ షాప్కి అయితే వెళ్ళాలండి. గానుగ నూనె దారిలో మా చెల్లి వాళ్ళ ఆడబిడ్డ అయితే కనిపించిందండి.
వెళ్ళే దారిలో
ఇక ఆమెను కూడా అయితే పలకరించి మా కొంతసేపు అయితే మాట్లాడి ఇక గానుగ నూనె దగ్గరికి అయితే వచ్చామండి. మా అమ్మ హెయిర్ అయితే మొత్తం ఊడిపోతుందంటే ఈ గానుగ నూనె అన్నప్పుడు కొబ్బరి నూనె గానుగ అన్నప్పుడు అయితే బాగుందంటే ఇక అది తీసుకుందామని అయితే వచ్చామండి. వామ్మో అసలు ఏ ఏది కొనాలన్నా కానీ ఎంత రేటు ఉందోనండి. నాకైతే ఈ రేట్లన్నీ వినైతే షాక్ అయిపోతున్నాను. బయటికి వెళ్తుంటే అసలు డబ్బులు మాత్రం నీళ్ళు ఖర్చు అయిపోయినట్టు ఖర్చు అయిపోతుందండి. మనం దాన్ని కొనుక్కొచ్చుకుంది ఏముండట్లేదు, డబ్బులు మొత్తం మొత్తం అయిపోతుందండి. ఇక్కడ పావు కిలోను అర కిలోను నూనె టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇక్కడ నేను ఆయన అడుగుతున్నాను, ఇది నార్మల్గా హెయిర్కైనా ఇంకా దేనికైనా వంటలు అలా వాడుకోవచ్చా అంటే ఆయన చెప్తున్నాడు ఆయుర్వేదిక్గా అయితే దేనికైనా వాడుకోవచ్చు అని అయితే చెప్తున్నాడు.
ఎందుకు ఏంది ఏంది ఆడంటే కూర్చోబెట్టు కూర్చోబెట్టమా కూర్చో, నా ఊళ్ళో కూర్చుందో రామ్మా, నా ఊళ్ళో నువ్వంటే లేను, వాడి పక్కన కూర్చో.
ఇక్కడ రేవాంష్కి అయితే కుర్చీ కావాలంట. మా అమ్మ కూర్చోబెట్టుకుని కూర్చుంటా అంటే కూర్చోవట్లేదు, నాకే కుర్చీ కావాలని అయితే కుర్చీలో కూర్చున్నానండి. ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతే, ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను.
పడతావు జాగ్రత్త నాని.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.